అండి, welcome to our channel safe electric Telugu. ఈరోజు మనం ప్రతి ఒక్కరికి ఎలక్ట్రికల్లో యూజ్ అయ్యే స్టార్టరు స్టార్ అండ్ డెల్టా starter. ఈ స్టార్టర్ గురించి ఫుల్గా మన కంట్రోల్ సర్క్యూట్ ఎలా ఉంటుంది, పవర్ సర్క్యూట్ ఎలా ఉంటుంది, అంటే కంట్రోల్ డ్రాయింగ్ ఎలా ఉంటుంది, పవర్ డ్రాయింగ్ ఎలా ఉంటుంది, ఎలా ఆపరేషన్ జరుగుతుంది అనే దాని మీద మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈ స్టార్ అండ్ డెల్టా స్టార్టర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో కూడా ఓపెన్గా అందరినీ అడుగుతారు ఇది దీని మీద, ఎందుకంటే దీని మీద ఇంటర్లాక్స్ అండ్ లాజిక్స్ ఎక్కువ ఉంటాయి. సో దానికోసమని తప్పకుండా కూడా ఈ దీనికోసం ప్రతి ఇంటర్వ్యూలో క్వశ్చన్ అనేది కంపల్సరీ వస్తుంది. సో ఈ కంట్రోల్ సర్క్యూట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలండి. దీంట్లోనే ఏ విధంగా చేయాలి, ఏ విధంగా వర్క్ అవుతుంది అనే దాని మీద మనం ఇప్పుడు డ్రాయింగ్ రూపంలో మనం చూద్దాం ఒకసారి. ఈ స్టార్ డెల్టా మీద ప్రతి దాంట్లోనే ఇంటర్వ్యూస్లో క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు, కాకపోతే చిన్న చిన్న కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో అటువంటి కన్ఫ్యూజ్ లేకుండా కొంచెం సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడానికి ట్రై చేస్తాను, ఒకసారి చూద్దాం. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ టచ్ చేయండి. దాని ద్వారా మన నోటిఫికేషన్లు అన్నీ మీకు అందుతాయి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది star delta starter. First of all ఇక్కడ మనం ఎంసీబీ ఇచ్చుకున్నాం. ఎంసీబీ నుంచి కంట్రోల్ సప్లై తీసుకున్నాం. ఎంసీబీ ఇది ఫేజు, ఇది న్యూట్రల్, ఓకేనండి. ఇక్కడ నుంచి ఫేజ్ సప్లై అనేది తీసుకున్నాం. కంట్రోల్ సప్లైకి మనం ఎంసీబీ సేఫ్టీగా డివైస్ కింద యూజ్ చేసుకున్నాం. ఇక్కడ న్యూట్రల్ వైర్, ఇది 2 పోల్ ఎంసీబీ తీసుకున్నాం అని అనుకోండి. ఇప్పుడు ఎంసీబీ నుంచి సప్లై ఓఎల్ఆర్కి వచ్చింది. ఓఎల్ఆర్లో ఇది ఎన్సీ, ఓఎల్ఆర్లో ఎన్సీకి ఇచ్చాం కనెక్షన్. ఈ ఎన్సీ నుంచి మళ్ళీ తీసుకెళ్ళి స్టాప్ పుష్ బటన్కి ఇచ్చాం. ఇది కూడా ఎన్సీ, ఇది స్టాప్ పుష్ బటన్. ఈ ఎన్సీఎన్ఓల గురించి నేను ఫుల్ వీడియో చేయడం జరిగింది. ఒకవేళ ఎవరికైనా ఈ ఎన్సీఎన్ఓల మీద డౌట్ ఉంటే ఆ ఫుల్ వీడియో చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. ఈ ఎన్సీఎన్ఓ తెలియకుండా ఎలక్ట్రికల్లో ముందుకు వెళ్ళడం చాలా కష్టం అండి, ఏమీ అర్థం కాదు. నెక్స్ట్ ఈ స్టార్ట్ టెర్మినల్ ఉంది కదా, ఈ స్టాప్ దగ్గర నుంచి స్టార్ట్కి ఒక కనెక్షన్ ఇచ్చాం. అలాగే ఈ స్టాప్ నుంచే మెయిన్ ఎన్ఓకి ఇచ్చాం. మెయిన్ కాంటాక్టర్ ఇది కదా, ఇవన్నీ కాయిల్స్ అండి. Timer, star, delta, main contactor యొక్క కాయిల్ సప్లైలు. ఈ కాయిల్ సప్లై వచ్చేసి 220 volts, 220 volts AC. ఈ కాయిల్స్లో రకరకాలు ఉంటాయి. 24 వోల్ట్స్ ఉంటాయి, 220 ఉంటాయి, 110 ఉంటాయి, 440 వోల్ట్స్ ఉంటాయి. మనం దాని యొక్క యూజ్ని బట్టి యూజ్ చేస్తుంటారు. కొన్ని ఇన్స్ట్రుమెంట్స్లో ఒకలా ఉంటాయి, కొన్ని మెషిన్స్లో ఒకలా యూజ్ చేస్తారు. సో దాని విధంగా యూజ్ చేస్తాం. మనం ఎక్కడైనా ప్యానల్స్లో వచ్చేసి ఎక్కువ 220 వాల్స్ యూజ్ చేస్తాం. తర్వాత 440 కూడా యూజ్ చేస్తాం. 440 యూజ్ చేసినట్లయితే ఇక్కడ ఫేస్ వస్తుంది, ఇక్కడ ఒక ఫేస్ వస్తుంది, ఇక్కడ ఒక ఫేస్ వస్తుంది, ఇక్కడ ఆర్ వస్తే ఇక్కడ వై వస్తుంది. Why common అనేది చేస్తాం, ఆర్ ఏమో కంట్రోల్ కింద తీసుకుంటాం. ఓకే, ఇప్పుడు మన స్టాప్ దగ్గర నుంచి స్టార్ట్కి వచ్చింది. ఈ స్టార్ట్ ఎండింగ్ నుంచి తీసుకుని టైమర్ కనెక్ట్ చేసాం. ఓకేనండి, టైమర్ కనెక్ట్ చేసాం. ఇక్కడ ఏమైంది, ఈ స్టాప్కి స్టార్ట్కి మధ్య నుంచి తీసుకొచ్చి మెయిన్ ఎన్ఓ కనెక్ట్ చేసాం. మెయిన్ ఎన్ఓ నుంచి మళ్ళీ టైమర్ యొక్క ఎన్సీ కనెక్ట్ చేసాం. టైమర్ ఎన్సీ నుంచి డెల్టా ఎన్సీ నుంచి స్టార్ కాయిల్ వచ్చింది. ఓకే, ఇది ఎన్సీ, ఇది టైమర్ ఎన్సీ, ఇది డెల్టా యొక్క ఎన్సీ, అంటే ఈ కాంటాక్టర్ యొక్క ఎన్సీ నుంచి స్టార్కి వచ్చింది. ఇది సేమ్ టైమర్ యొక్క ఎన్ఓ యూజ్ చేసుకున్నాం, ఇది డెల్టాకి. ఇక్కడ స్టార్ యొక్క ఎన్సీ యూజ్ చేసుకున్నాం, ఇది స్టార్ డెల్టా. ఇది గమనించినట్లయితే ఇది ఇంటర్లాకింగ్ అండి. అంటే ఈ కాంటాక్టర్ ఆన్ అయినప్పుడు ఈ కాంటాక్టర్ ఆన్ అవ్వకూడదు, ఈ కాంటాక్టర్ ఆన్ అయినప్పుడు ఈ కాంటాక్టర్ ఆన్ అవ్వకూడదు. మనం ఎన్సీ చేసే పని ఏంటంటే, ఇప్పుడు ఈ కాంటాక్టర్ ఆన్ అయింది కదా, ఇక్కడ స్టార్ అనేది ఓపెన్ అయిపోతుంది. నార్మల్ పొజిషన్లో ఎన్సీ క్లోజ్లో ఉన్నప్పుడు ఈ స్టార్ కాంటాక్టర్ ఆన్ అవ్వగానే ఏమవుతుంది అంటే, ఇది పొజిషన్ అనేది ఇప్పుడు ఇలా ఉన్న పొజిషను ఆన్ అయినప్పుడు ఎలా అవుతుంది అంటే ఈ రకంగా ఉంటుంది, ఓపెన్ అయిపోతుంది. సో దానికోసం ఇది ఆన్ అయితే ఇది ఆన్ అవ్వకూడదు, ఇది ఆన్ అయితే ఇది ఆన్ అవ్వకూడదు. ఈ రెండు కనుక ఎప్పుడైనా ఆన్ అయితే స్టార్టర్ అనేది బ్లాస్ట్ అవ్వడం జరుగుతుంది. సో దానికోసమని ఇంటర్లాక్ అనేది వాడతాం. ఇక్కడ రెండు ఇంటర్లాక్గా పనిచేస్తుంటాయి. ఒకటి టైమర్ దగ్గర నుంచి కూడా సప్లై రావాలి, రెండు ఈ డెల్టా కాంటాక్టర్ కూడా ఆఫ్లో ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ స్టార్ కాంటాక్టర్ ఆన్ అవుతుంది, అలాగే డెల్టా కాంటాక్టర్ కూడా ఆన్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మెయిన్ కాంటాక్టర్. మెయిన్ కాంటాక్టర్కి స్టార్ ఎన్ఓ నుంచి కూడా కాయిల్కి ఉంది, అలాగే మెయిన్ ఎన్ఓ నుంచి కూడా కాయిల్కి ఉంది. ఇలా రెండు కూడా కాయిల్కి ఎందుకు ఇచ్చామని మీకు ఒక డౌట్ రావచ్చు. ఇప్పుడు సర్క్యూట్ ప్రాసెస్ అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు స్టార్ట్ నొక్కాం మనం, స్టార్ట్ పుష్ బటన్, ఇది ఎన్ఓలో ఉంటుంది స్టార్ట్ ఎప్పుడుని. ఇక్కడ స్టార్ట్ అనేది నొక్కాం, మోటార్ అనేది స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన వెంటనే ఏమైంది, టైమర్కి సప్లై వచ్చింది. టైమర్తో పాటు సప్లై ఇలా వెళ్ళి టైమర్ ఎన్సీ నుంచి డెల్టా ఎన్సీ నుంచి స్టార్ కాయిల్కి వెళ్ళింది. ఫస్ట్ స్టార్ కాంటాక్టర్ ఆన్ అయింది. సరిగ్గా గమనించండి, ఇక్కడ ఎవరైనా స్టార్ అండ్ డెల్టా అనేది ఏది కాంటాక్టర్ ఫస్ట్ ఆన్ అయింది అని అంటే స్టార్ మెయిన్, మెయిన్ స్టార్ అంటూ ఉంటారు. కాకపోతే ఫస్ట్ ఆన్ అయ్యే కాంటాక్టర్ స్టార్ కాంటాక్టర్. ఈ స్టార్ కాంటాక్టర్ ఆన్ అయ్యాకనే మెయిన్ కాంటాక్టర్ ఆన్ అవుతుంది. ఇక్కడ గమనించినట్లయితే మనకి ఈ లూపింగ్ చూసారా, ఇలా వెళ్ళి ఇక్కడ స్టార్కి మెయిన్కి వెళ్ళింది. మెయిన్ కాంటాక్టర్కి వెళ్ళాలంటే ఫస్ట్ స్టార్ ఆన్ అవుతుంది. ఇక్కడ స్టార్ ఆన్ అయినప్పుడు ఈ స్టార్ ఎన్ఓలో ఉన్నది కాస్త ఎన్సీ అవుతుంది, అంటే ఈ రకంగా అవుతుంది. ఈ ఎన్సీ అయినప్పుడు ఏమవుద్ది, కాయిల్ ఆన్ అవుతుంది. ఈ కాయిల్ ఆన్ అయ్యాక ఈ మెయిన్ ఇంకొక ఎన్ఓ ఎందుకు ఇచ్చాము అంటే మనకి ఈ స్టార్ అనేది టైమర్ ఎంతసేపు మనం ఆన్ పెడతామో, ఎంత మహా అయితే 10 to 15 seconds timer అనేది ఆన్లో పెడతాం. సో ఆ టైంలో అయిపోయిన తర్వాత ఇది ఓపెన్ అయిపోద్ది. ఇది ఓపెన్ అయిపోయి ఇది క్లోజ్ అవుతుంది. ఈ టైమర్ అంటే డెల్టాలో పడుతుంది. ఈ డెల్టా ఆన్ అయినగానే ఈ స్టార్ ఓపెన్ అయినప్పుడు ఈ స్టార్ కూడా ఓపెన్ అయిపోద్ది. అప్పుడు మెయిన్ కండక్టర్ ఆగిపోద్ది కదా. సో దానికోసమని మనం ఫస్ట్ స్టార్ ఆన్ చేయడం కోసం మనం ఈ లూపింగ్ అనేది యూజ్ చేసాం. కొందరు మెయిన్ కాంటాక్టర్తో సమానంగా ఈ స్టార్ కండక్టర్ కూడా ఆన్ అయ్యేలా పెడతారు, కానీ అలా పెట్టకూడదు. దానివల్ల కొంచెం మైనస్ అవుతుంది. ఎందుకంటే మన కనెక్షన్ కలిపాక మోటార్ పవర్ సప్లై ఆన్ చేయాలి, అంతేకాని సప్లై ఆన్ చేయడం మన కనెక్షన్ కలపడం ఒకసారి జరగకూడదు. సో దానివల్ల మనం ఫస్ట్ మోటార్ యొక్క కనెక్షన్ కలుపుతున్నాం స్టార్ కనెక్షన్ ద్వారా, దాని తర్వాత మెయిన్ సప్లై ద్వారా పవర్ ఇస్తున్నాం. ఆ స్టార్ ఆన్ అయిన తర్వాత ఆన్ అవుతుంది కదా, ఈ స్టార్ రిలీజ్ అయిపోయినా అప్పటికి మెయిన్ ఆన్లో ఉంటుంది. సో అప్పుడు ఏమవుతుంది, సప్లై అనేది మెయిన్ ఇక్కడ ఒక హోల్డింగ్ ఉంది, దీన్ని హోల్డింగ్ అంటాం. ఈ హోల్డింగ్ ద్వారా ఇది ఎన్ఓ, మెయిన్ ఎన్ఓ, ఇది కూడా మెయిన్ ఎన్ఓ. ఓకే, ఈ మెయిన్ ఎన్ఓ ఎందుకు యూజ్ చేసామంటే మనం పుష్ బటన్ నొక్కి వదిలేస్తున్నాం. నొక్కినప్పుడు ఏమవుతుంది, టైమర్ ఆన్ అవుతుంది, స్టార్ ఆన్ అవుతుంది. స్టార్ ఆన్ అయిన వెంటనే మెయిన్ ఆన్ అవుతుంది. ఈ మెయిన్ వెంటనే ఇది హోల్డ్ అవుతుంది. ఇది హోల్డ్ అయ్యి సప్లై అనేది ఈ రకంగా ఇలా పాస్ అవుతుంది. అప్పుడు ఈ సర్క్యూట్ అనేది క్లోజ్లో ఉంటుంది మనకి. అప్పుడు ఈ మెయిన్ కాంటాక్టర్ వచ్చేసి ఈ మెయిన్లో హోల్డింగ్ అయ్యి ఉన్నది. ఓకేనండి, చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. First of all star contactor on అయింది. స్టార్ కాంటాక్టర్ ఆన్ అయినా 10 to 15 సెకండ్స్కి మనకి స్టార్ ఆఫ్ అయిపోయి డెల్టా ఆన్ అవుతుంది. అది మెయిన్ కూడా స్టార్ ఆన్ అయిన వెంటనే విత్ ఇన్ సెకండ్లో ఆన్ అవుతుంది. ఎందుకంటే స్టార్ కాయిల్ ఆన్ అయిన వెంటనే ఇక్కడ ఈ ఎన్సీ అవగానే మెయిన్కి కాయిల్కి సప్లై అనేది వెళ్తుంది. మెయిన్ సప్లై కాయిల్ వెళ్ళగానే మనకి అప్పుడు ఈ సర్క్యూట్ క్లోజ్ అయ్యి ఈ ఇలా కూడా సప్లై వెళ్ళి మనకి స్టార్ కాంటాక్టర్ ఓపెన్ అయినా సరే అప్పుడు మెయిన్ కాంటాక్టర్కి సప్లై అనేది దీని ద్వారా ఈ మెయిన్ కాంటాక్టర్ ఎన్ఓ ద్వారా హోల్డింగ్ పాయింట్ ద్వారా సప్లై వెళ్తూ ఉంటుంది. అలాగే మనకి ఈ స్టార్ ఓపెన్ అయిన వెంటనే టైమర్ అవుతుంది కదా, ఈ టైమర్లో ఈ ఎన్సీ ఓపెన్ అయిన వెంటనే ఈ ఎన్ఓ క్లోజ్ అవుతుంది, క్లోజ్ అయ్యి ఇది ఎన్సీ అవుతుంది. ఓకేనండి, ఇప్పుడు ఈ ఎన్సీ అంటే చెప్పాను కదా, ఈ ఇలా క్లోజ్ అవుతుంది. ఈ రకంగా క్లోజ్ అయ్యి పైన సప్లై వచ్చి కింద సప్లై వెళ్తుంది. ఇలా వెళ్ళి స్టార్ ఎన్సీ మనం ఇప్పుడు అనుకున్నాం కదా కాయిల్ ఇంటర్లాకింగ్, ఇది ఓపెన్ అయిందంటే ఆటోమేటిక్గా ఇది క్లోజ్ అవుతుంది. ఈ ఎన్సీ అవి డెల్టాకి సప్లై వెళ్తుంది, సప్లై వెళ్ళి డెల్టాలో పడుతుంది. అప్పుడు మోటార్ డెల్టాలో తిరగడం జరుగుతుంది. ఓకేనండి, ఇది స్టార్ అండ్ డెల్టా యొక్క కంట్రోల్ వైరింగ్. ఒకసారి క్లియర్గా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం చేస్తున్నాను. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంసీబీకి వెళ్ళింది సప్లై, ఎంసీబీకి సప్లై ఇచ్చాం, ఫేజ్ సప్లై. ఎంసీబీ ప్రొటెక్షన్ కోసం యూజ్ చేసుకున్నాం. నెక్స్ట్ ఓఎల్ఆర్ ఎందుకు యూజ్ చేసామంటే మనకి ఓవర్లోడ్ ప్రొటెక్షన్, మోటార్ ఎక్కడైనా ఓవర్లోడ్ తీసుకుంటే ఈ ఓఎల్ఆర్ ఎన్సీ ఓపెన్ అయిపోవడం ద్వారా మొత్తం సర్క్యూట్గా సప్లై అనేది ఆగిపోతుంది. ఆగిపోయి మనకి మోటార్ అనేది ఆగిపోయి సేఫ్ అవుతుంది, మోటార్ అనేది కాలిపోకుండా. ఎందుకంటే ఓఎల్ఆర్ థర్మల్ రిలే, ఇది టెంపరేచర్ బట్టి ట్రిప్ అవ్వచ్చు. అలాగే ఎంపీసీబీ కూడా యూజ్ చేసుకోవచ్చు. దీని ద్వారా ఎన్సీ యూజ్ చేసుకుంటాం. ఎన్సీ యూజ్ చేస్తే ఏమవుతుంది అంటే ఓవర్లోడ్ అవగానే ఓపెన్ అయ్యి సర్క్యూట్ అనేది సప్లై ఆగిపోతుంది. ఆగిపోయి స్టార్టర్ ఆగిపోవడం వల్ల మోటార్ సేఫ్ అవుతుంది. ఓకేనండి, దీని నుంచి స్టాప్ బటన్కి ఇచ్చాం ఎన్సీ. స్టాప్ నుంచి డైరెక్ట్ తీసుకెళ్ళి స్టార్ట్కి ఇచ్చాం. అలాగే మెయిన్ యొక్క ఎన్ఓకి ఇచ్చాం.
నెక్స్ట్ వచ్చి ఈ స్టార్ నుంచి స్టార్ట్ నుంచి టైమర్ కాయిల్కి ఇచ్చాం. అలాగే ఈ టైమర్ నుంచి ఇలాగ లూపింగ్లు ఇచ్చుకుంటూ వెళ్ళాం. ఓకే, ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలా రకంగా జరుగుతుందో ఒకసారి చూద్దాం. స్టార్ట్ నొక్కాను ఫస్ట్. స్టార్ట్ నొక్కగానే టైమర్కి సప్లై వెళ్ళింది. అలాగే ఇలా వెళ్ళి స్టార్ కాంటాక్టర్కి సప్లై వెళ్ళింది. ఫస్ట్ స్టార్ అనేది, స్టార్ ఆన్ అయిన వెంటనే ఇక్కడ స్టార్ ఎన్ఓ ఉన్నది కదా, ఈ స్టార్ కాంటాక్టర్ అనగానే ఇది ఎన్ఓ కాస్త ఎన్సీ అవుతుంది. ఎన్సీ అయిన వెంటనే మెయిన్ ఆన్ అవుతుంది. మెయిన్ ఆన్ అయింది, స్టార్ ఆన్ అయింది. ఇలాగ 10 to 15 seconds ఆన్లో ఉంటుంది. స్టార్టర్ మా మోటార్ అనేది స్టార్లో తిరుగుతుంది. అప్పుడు 10 to 15 సెకండ్స్లో మనం పెట్టుకున్న టైంని బట్టి ఈ టైమర్ అనేది ఈ ఎన్సీ ఓపెన్ అయిపోయి స్టార్ ఆగిపోద్ది. అలాగే ఈ టైమర్ ఎన్సీ ఓపెన్ అవగానే ఈ ఎన్ఓ అనేది క్లోజ్ అవుతుంది, ఇది ఎన్సీ అవుతుంది. ఈ ఎన్సీ అవి స్టార్ ఎన్సీ నుంచి దీనికి దీనికి ఇంటర్లాకింగ్. ఇది స్టార్ ఎన్సీ నుంచి వెళ్ళి డెల్టా కాయిల్కి సప్లై వెళ్ళింది. క్లియర్గా మీరు ఒకసారి క్లియర్గా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైమర్ ఎన్సీలో ఉంది, డెల్టా ఎన్సీ నుంచి స్టార్ కాయిల్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మన టైం అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ టైమర్ ఎన్సీ కాస్త ఎన్ఓ అయిపోద్ది. ఈ ఎన్సీ ఓపెన్ అయిపోయింది, ఇక్కడ క్లోజ్ అయింది. డెల్టాకి అనేది సప్లై వెళ్తుంది. దీని ద్వారా స్టార్ యొక్క ఎన్సీ ద్వారా, ఓకేనండి, దీని ద్వారా డెల్టాలో పడ్డది. ఈ మెయిన్ అనేది ఇంకా ఆగదండి. వన్స్ ఎప్పుడైతే మనం స్టార్ట్ నొక్కి స్టార్ ఆన్ అయ్యి మెయిన్ ఆన్ అయిందో ఇంక మళ్ళీ మనం స్టాప్ నొక్కే వరకు మనకి మెయిన్ అనేది ఆగదు. ఓకేనండి, స్టార్ నుంచి డెల్టాలో పడి మెయిన్ ఎప్పుడు హోల్డింగ్లోనే ఉంటుంది. ఓకే, ఈ అన్నిటికి ఇది మెయిన్ హోల్డింగ్ పాయింట్ అనేది ఇది. ఓకే, ఇప్పుడు యథావిధిగా స్టాప్ నొక్కిన వెంటనే మళ్ళీ ఈ పొజిషన్కి సర్క్యూట్ అనేది వచ్చేస్తుంది. ఇది మెయిన్ స్టార్ అండ్ డెల్టా యొక్క ఇది ఒక చిన్న సర్క్యూట్. ఇంకా స్టార్ అండ్ డెల్టాలో రకరకాల సర్క్యూట్లు అనేవి టైమర్ని బట్టి డిజైన్ అవుతాయి. అలాగే సింగిల్ టైమర్ యూజ్ చేసి, అంటే రెండు టైమింగ్లు యూజ్ చేయకుండా కూడా యూజ్ చేయొచ్చు. రకరకాల వైరింగ్లు అనేవి చేసుకోవచ్చు. మనకు ఒక దీని మీద అవగాహన అంటూ వస్తే మనం ఏ రకంగా మనం ఈ స్టార్ అండ్ డెల్టా స్టార్టర్ని మనం రెడీ చేసుకోవచ్చు. ఓకేనండి, ఇది కంట్రోల్ సర్క్యూట్. అలాగే నెక్స్ట్ వీడియోలో మనం పవర్ సర్క్యూట్ని కూడా చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు వీడియో లెంత్ అనేది పెరిగిపోయింది. సో నెక్స్ట్ వీడియోలో పవర్ డ్రాయింగ్ ఎలా ఉంటుంది, మోటార్ కనెక్షన్ అనేది ఎలా ఇస్తారు అనే దాని మీద నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching Safe Electric Telugu.